హాయ్ అండి, మైదాకు ఎందుకు రెడ్గా అవుతుందో చెప్తా, వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు, మంచి ఇన్ఫర్మేషన్ అనమాట. మైదాకు మిక్సీలో వేసుకొని కొంచెం చింతపండు, చాయ్ పత్తా, చక్కెర, కొంచెం నిమ్మరసము, కొంచెం పెరుగు, నీ కొంచెం వాటర్ వేసుకొని మెత్త మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని పెట్టుకుంటే మంచిగా రెడ్గా అవుతుంది అనమాట. ఎందుకు రెడ్గా అవుతుంది అంటే పార్వతీదేవి తన తన చిన్నతనంలో చిలికత్తెలతోటి ఆడుకుంటుంటే కాలుకు ముళ్ళు గుచ్చుకుంటుందట. ఆ ముళ్ళు గుచ్చుకుంటే రక్త చుక్క కింద పడి ఆ రక్త చుక్కతోటి మైదాకు చెట్టు మొలుస్తుందట. అయితే దాని ద్వారానే ఇక ఆమె రక్తం అన్నట్టు అది, అందుకనే రెడ్గా అవుతుందట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. చాలా రెడ్గా అయింది మాకైతే, మేము అందరం పెట్టుకున్నాం అనమాట. ఇవన్నీ వేస్తే కూడా చాలా రోజులు ఉంటుంది, అంటే తొందరగా పోకుండా కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. మా అమ్మ అయితే చాలా పలసగా పెట్టుకుంటుంది.